సిరికొండ మండల కేంద్రంలోని లోంక రామలింగేశ్వర స్వామి పుణ్యక్షేత్రంలో ఆలయ అర్చకులు దండల నాగరాజు పంతుల ఆధ్వర్యంలో స్వామివారికి మహాన్యాస పూర్వక రుద్రాభిషేకం, అన్నపూజ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పండితులు మురళీధర్ శర్మ, సిద్దిపేట ఎంపీడీఓ విజయలక్ష్మణ్ శర్మ, సంతోష్ శర్మ ప్రాజెక్ట్ రామడుగు, శ్రీనివాస్ శర్మ వాల్గోట్, భాస్కర్ శర్మ సిద్దిపేట జిల్లా దుబ్బాక ఎంపీడీఓ తదితరులున్నారు.
శ్రీ పర్వతవర్ధిని రామలింగేశ్వర స్వామి క్షేత్రము సిరికొండ సమీపంలో ఉన్న లొంక రామలింగేశ్వర స్వామి క్షేత్రంలో జ్ఞాన సరస్వతి సేవా సమితి బ్రాహ్మణ సమూహం ద్వారా సిద్దిపేట బంధువులు బ్రాహ్మణుల ద్వారా ఈ క్షేత్రం లోపల ఈ రోజున లోక కళ్యాణార్థము మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకము మరియు రుద్ర సహస్రనామ పారాయణంతో స్వామివారి సేవ చేయడం జరిగింది.
సిద్దిపేట
ఈ భగవంతుని యొక్క అనుగ్రహంతో ఈ స్వామి మహామహిమాన్వితమైన కాబట్టి ఇతని యొక్క సేవ వలన లోకమంతా కూడా సుభిక్షమయ్యి మానవులందరూ కూడా ధర్మాచరణ మార్గంలో ఉండి ధర్మాన్ని రక్షించాలి. మన సనాతన ధర్మము వర్ధిల్లేందుకు ఆ భగవంతుడు పరిపూర్ణంగా ఆయుష్ను అందించి మన భగవంతుని యొక్క సేవ చేసి మానవులందరూ ధార్మికులై ప్రవర్తించి ధార్మిక జీవనం గడుపుతూ మన దేశం యొక్క ఔన్నత్యాన్ని, ప్రపంచంలో ఉన్న మానవాళందరూ కూడా క్షేమంగా ఉండడానికి భగవంతుడి ఆశీస్సులు కావాలని, ఆశీస్సులతోటి మానవాళి అందరూ కూడా క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నాం.
సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో
భవంతు. గోబ్రాహ్మణేభ్యః
శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.